రోజు పోరుబాటలో సిపిఎం పా సిపిఎం పార్టీ పోరుబాటలో భాగంగా హనుమపురంను సందర్శించడం జరిగింది. ఈ గ్రామంలో రైతులు కౌలుకు తీసుకొని రెండు ఎకరాలు మూడు ఎకరాలు కౌలు తీసుకొని వరి నాటు వేయడం జరిగింది. ఈ వరి నాటు వేసినాక బోర్లో నీరు లేక వరి పంట ఎండిపోవడం జరుగుతుంది. ఒక్కొక్క ఎకరానికి వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై వేల పెట్టుబడి వస్తుంది. అదనంగా వాళ్ళ కౌలు కూడా భారం పడుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో రైతుకు ఆపద వస్తే ఏదానికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కౌలు రైతులకు కూడా డబ్బులు ఇస్తామని చెప్పింది, అది లేదు. అదేవిధంగా రైతు భరోసా లేదు, రుణమాఫీ కూడా అమలుకు నోచుకోలేదు. ఈ రకంగా రైతులను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ ప్రభుత్వం చేస్తుంది. ఈ ప్రభుత్వం ఆలోచించి ఈ హనుమపురంలో ఉన్న ప్రాజెక్టు కానీ వడపర్తి ద్వారా నీళ్లు వదిలి మధ్యపురం చెరువులకు నీరు అందిస్తే ఈ పంటలకు నీరు అందించేందుకు అవకాశం ఉంది. ఈ గ్రామంలో రైతులు ఈ పంటను చూసి చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. అందుకని ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ప్రభుత్వ అధికారులతో చర్చించి స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ప్రజాప్రతినిధులు కానీ చూసి ఈ హనుమపురం గ్రామంలో ఎండిపోయిన పంటలను సర్వే చేయించి వారికి నష్టపరిహారము ఒక ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేలు నష్టపరిహారం ఇవ్వాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం హనుమపురం గ్రామ రైతులతో కలిసి ఎండిపోయిన వరిసేన్లు పరిశీలన చేయడం జరుగుతున్నది. ఎందుకంటే ఈ పరిశీలన ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మొత్తము భువనగిరి మండల వ్యాప్తంగా వరిసేన్లు ఎండిపోయినాయి. దాని సందర్భంగా పోరుబాట కార్యక్రమం పెట్టుకొని మొత్తము రైతుల ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి ఆ సంద ఆ సందర్భంగా ఇక్కడ హనుమపురం రైతుల హనుమపురం రెవెన్యూ పరిధిలో ఇక్కడ తిమ్మపురం వడపర్తి రెవెన్యూ పరిధిలో ఉన్న భూములని ఇక్కడ వరిస ఎండిపోయిన వరిసేలు పరిశీలన చేయడం జరుగుతుంది. వాస్తవానికి ఏంటంటే ఇక్కడ హనుమపురం హనుమపురం రైతులు టోటల్గా హనుమపురం పేరుతోటి ఇప్పటికీ నలభై నుంచి యాభై ఎకరాల పొలము వరిసేలు ఎండిపోవడం జరిగింది. ఒకళ్ళు ఒకరు ఐదు ఎకరాలు, నాలుగు ఎకరాలు, మూడు ఎకరాలు, ఎకరము, అర్ధ ఎకరము, పావు ఎకరం ఇట్లా రకరకాలుగా అందరి ఏదో పద్ధతిలో గ్రౌండ్ వాటర్ తగ్గి మొత్తం ఎండిపోతున్నాయి. ఇక్కడ ఈ ఇక్కడ ఇరవై ఐలే అని ఇక్కడ కౌలు చేస్తున్నాడు ఆ రైతు, ఆయనది ఎండిపోయింది. ఇక్కడ ఇరవైన రమేష్ ఆయన ఐదు ఎకరాలు కౌలు చేస్తున్నాడు, ఆయనది ఎండిపోయింది. ఇక్కడ ఇరవై నరసింహ ఆయనది ఎండిపోయింది. అంజయ్య వీళ్ళందరి ప్రతి ఒక్కరిది ఇక్కడ వరిచేను ఎండిపోవడం జరిగింది. ఏనుగు లింగారెడ్డి ఆయనది ఎండిపోయింది. అందరిది ఇక్కడ చాలా మంది ఎంతో కొంత అందరిది కూడా ఎండిపోతుంది రైతుల అందరిది. కాబట్టి ఇక్కడ ఎండిపోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ వడపర్తి ఏదైతే ఉందో కొండపోచమ్మ ద్వారా మద్దెలపల్లి చెర్లకు, హనుమపురం చెర్లకు కాక నీళ్ళు వచ్చి ప్రాజెక్టులకు నీళ్లు నింపితే మాత్రం ఇక్కడ ఇప్పటికైనా గ్రౌండ్ వాటర్ పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే గారు కూడా తక్షణమే ఈ రైతు ఈ ఎండిపోయిన రైతులను పరిశీ వర్షాలు పరిశీలన చేసి ఇక్కడ హనుమపురం మద్దెలపల్లి చెరువు నింపాలని, అదేవిధంగా ఆ వడపర్తికి సంబంధించిన చెరువు ద్వారా హనుమపురం చెరువు నింపితే ఇప్పటికైనా కొంత కొంత రైతులకు ఉపయోగం జరుగుతుంది. మన్నేరు పంపు రైతులకు కానీ, వడపర్తి రైతులకు కానీ, హనుమపురం రైతులకు కానీ, ఇక్కడ బసపురం రైతులకు కానీ, ఇక్కడ అన్ని ఉషమాద రైతులకు కానీ ఈ గ్రామాలకు ఇప్పుడు ఏదైతే ఉందో హనుమపురం మద్దెలపల్లి చెరువు, ఆ చెరువు నింపాలి.
ఎవరు ఎవరు జర అయినాక చెయ్యి, పది నిమిషాలు అయినాక చెయ్యి.
ప్రాజెక్టుకు సంబంధించింది ప్రాజెక్టులో కూడా ఇక్కడ పక్కనే ఉంది ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టులో నీళ్లు కూడా తగ్గిపోవడంతో తగ్గి కిందికి నీళ్లు పోతున్నాయి. ఆ పోవడంతో ఇక్కడ గ్రౌండ్ వాటర్ తగ్గింది. ప్రాజెక్టులో కూడా ప్రాజెక్టు కూడా కొంత ఒక టీఎంసీ నీళ్లు కనుక నింపితే ఇక్కడ రైతులకు కొంత గ్రౌండ్ వాటర్ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్యే ఖచ్చితంగా పట్టించుకోవాలి, భువనగిరి ఎమ్మెల్యే గారు పట్టించుకోవాలి. ఎందుకంటే ఆయన కాక ఇప్పుడు ఆయనకు కొంత చూసిండు ఇప్పటికీ.
హనుమాపురం గ్రామం, ఎర్రబోయిన రమేష్, అలాగే వీళ్ళంతా నరసింహ, అంజయ్య, ఐలయ్య, రంగనారాయణ అందరం ఇక్కడ స్థానికంగా ఉండే రైతులం. గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ ప్రాజెక్టులో నీళ్లు ఉండడం వల్ల మాకు గ్రౌండ్ వాటరు ఉండే. ఈసారి నాట్ల మీద స్థానిక ఎమ్మెల్యే మాకు ఈ కొండపోచమ్మ కాలువ ద్వారా మద్దెలపేట చెరువుకు నీళ్ళు అందిస్తామని హామీ ఇవ్వడంతో అందరూ నాట్లు వేయడం జరిగింది. ఆ నీళ్లు రాకపోక మరి ప్రాజెక్టులో ఉన్న నీళ్లు కిందికి వదలడం వల్ల మా దగ్గర గ్రౌండ్ వాటర్ పెరిగి దాదాపు ఒక వంద నుంచి నూట యాభై ఎకరాలు ఎండిపోవడం జరిగింది. ఇందులో చాలామంది కౌలు రైతులే ఊరు. రాష్ట్ర ప్రభుత్వం కానీ స్థానికంగా ఉండే ఎమ్మెల్యే, ఎంపీ కానీ తక్షణమే స్పందించి.
రైతులము మేము దాదాపు ఒక యాభై మంది ఉన్నాము. హనుమపురం గ్రామము, తిమ్మపురం శివారు, ఓడపర్తి శివారు లోపల ఈ రైతు కౌలు ఒక ఇరవై మంది ఉర్రు, పట్టేదారులు, కౌలుదారులు ఈ అక్కడ అందరు కలిసి ఒక ముప్పై మంది మేము ఇక్కడ నష్టపోతున్నాము. ఇప్పుడు ఐదారేళ్ళ నుంచి డ్యామ్ తోటి మాకు జర మేలు జరిగింది. డ్యామ్లో నీళ్ళు పోయడం అదొకటే దండగా అయిపోయింది. మళ్ళీ ఇక్కడ మధ్యలో చెరువు నింపుతారని చెప్పి మేము నమ్మకం ఇచ్చినారు, అది వస్తలేదు. ఇది డ్యాము తీసుకుపోయారు, ఇవి పోయినాయి, అవి పోయినాయి. మనిషికి పది ఎకరాలు, ఐదు ఎకరాలు, నాలుగు ఎకరాలు, మూడు ఎకరాలు మొత్తం బోర్లు వలర కూడా నీళ్ళు లేకుండా అయిపోయినాయి. వారం పది రోజుల నుంచి ఆఖరికి వస్తే గోదలు కూడా అమ్ముకోవాల్సి వచ్చిన మాకు పరిస్థితి వచ్చింది. మరి ఇక మేము ఏం చేయాలో ఎటు చేయాలో ఇంతవరకు రైతు రుణం బాపి లేదు, అది లేదు, ఇది లేదు, ఇది ఇస్తానన్నారు, అది ఇస్తానన్నారు, పన్నెండు అన్నారు, కానీ పన్నెండింటిలో ఒక్కటి ప్యాసు లేదు. ఆఖరికి వస్తే రైతు చెట్టు కూరేసుకొని సావాల్సిన కర్మనే తీసుకొచ్చారు ఈ ప్రభుత్వము. ఈ అబద్ధాలు నూరు చెప్పిండు, నూటిలో ఒక పది కూడా ప్యాసు కాలేదు. మరి రైతులనే రైతులతోటే ఓట్లు వేసుకుంటూ.